Power star Pawan Kalyan దర్శకుడు త్రివిక్రమ్ ఫ్రెండ్షిప్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన మూవీ హిట్ అయినా పర్వాలేదు అనిపించినా ఫ్యాన్స్ మాత్రం నిరాశ చెందరు. ప్రాణమిత్రుల కాంబోలో మూవీ వస్తే పండగ చేసుకుంటారు పవన్ ఫ్యాన్స్. అయితే పవన్ పాలిటిక్స్లో బిజీ అయిపోవడంతో కొన్నాళ్లుగా అతని వారసుడు అఖీరా ఆరంగేట్రంపై ఆసక్తి ఏర్పడుతోంది. మరొక వైపు త్రివిక్రమ్ కొడుకు రిషి మనోజ్ సినీ ఎంట్రీపై కూడా ఎన్నో గాసిప్స్ అయితే చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పుడు మరోసారి ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే వైరల్ అవుతోంది. Pawan Kalyan వారసుడు అకీరా సినీ ఎంట్రీకి ఇంకో రెండేళ్ల సమయం పట్టొచ్చని టాక్. అయితే akira nandan తన ఫస్ట్ సినిమాలో చాలా వైల్డ్ లుక్ లో కనిపించబోతున్నారట. స్టోరీ పవన్ ఇచ్చే అవకాశాలు ఉంటే ఆ మూవీని త్రివిక్రమ్ కొడుకు రిషి మనోజ్ డైరెక్ట్ చేయబోతున్నారని అంటున్నారు. ఇప్పటికే త్రివిక్రమ్ దగ్గర కొంత వర్క్ నేర్చుకున్న రిషి మరో వైల్డ్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా దగ్గర మరింత రాటు తేలబోతున్నారట. ప్రభాస్ స్పిరిట్ సినిమాకి అసోసియేటెడ్ డైరెక్టర్ గా పనిచేయబోతున్నారట రిషి మనోజ్. త్రివిక్రమే సందీప్ రెడ్డి వంగా దగ్గర ట్రైనింగ్ తీసుకోమని రిషి మనోజ్ కి రికమెండ్ చేశారట. దాంతో akira nandan రిషి మనోజ్ కాంబినేషన్ లో వచ్చే సినిమా సందీప్ రెడ్డి వంగా సినిమా లాగా ఫుల్ వైల్డ్ మూవీగా ఉండబోతుందని టాక్ అయితే నడుస్తోంది. హీరో డైరెక్టర్ వారసుల కాంబోలో వచ్చే సినిమాలు ఎలా ఉండబోతుందో చూడాలి మరి.